హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. నోరు బాగాలేనప్పుడు, జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటివి కలిగినప్పుడు ఇలా rasam ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలో రసంతో తింటే కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటి రసాన్ని తేలిగ్గా ఇంకా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. rasam అన్నంలోనే కాదు గ్లాస్లో పోసుకొని తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి rasam ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. మిరియాలు ఇంకా జీలకర్ర అనేవి కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి కారానికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసుకోవాలి. ఇందులోనే కాడలతో సహా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం కూడా వేసుకొని బాగా ఫైన్గా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో రెండు బాగా పండిన పెద్ద సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వాటిని కూడా ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. రసానికి ఎక్కువగా ఆయిల్ అవసరం లేదండి. ఇలా ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకొని ఇవి రెండు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఇలా ఆవాలు బాగా చిటపట్లాడుతూ ఉన్నప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వేయటం వల్ల rasam అనేది మంచి ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం ఉంది కాబట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మసాలా అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు rasam అనేది మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. కొంచెం చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుతోటి తీసిన rasam అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నట్లయితే rasam బాగా పుల్లగా ఉంటుంది.
చింతపండు rasam కూడా వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకుందాం. మనం వాటర్ తాగే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటే నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు rasam అనేది ఇంకాస్త పలచగా కావాలి అనుకుంటే రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవచ్చు. వాటర్ కూడా పోసుకొని బాగా కలిపి ఇదంతా ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా మరిగించకూడదు. ఒకటి రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇందులో చివరిగా ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు మిరియాలు అనేవి కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితే మిరియాలతో వచ్చే ఘాట్ అనేది సరిపోతుంది. నేను కొంచెం తక్కువగానే వేశాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే ఓ చిన్న ముక్కంతా బెల్లం వేసినట్లయితే చింతపండు వల్ల వచ్చే పులుపుతోటి బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకొని ఒక రెండు పొంగులు వచ్చే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు చివరగా మరి కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడి rasam అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.